BIGGBOSS అంటే గేమ్ షో కాదు, లైఫ్ లెసన్స్. లైఫ్లో మనం ఎన్ని ఫేస్ చేసి వచ్చామో అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ముప్పై ఏళ్ల జీవితాన్ని ఈ మూడు నెలల్లో బతకొచ్చు. డబ్బు కోసం కాదు, గేమ్ ప్లాన్ కాదు. నా లైఫ్కి ఇది ఉపయోగపడుతుంది. నేను నేర్చుకుంటా, నన్ను నేను మార్చుకుంటా. పైసలిచ్చి ఫుడ్ పెట్టి నేర్చుకోండ్రా బాబు అంటే ఎందుకు నేర్చుకోరు? నేర్చుకున్న తర్వాత నేను ఎంత బెస్ట్ పర్సన్ అయ్యాను అనేది నా వెర్షన్. బిగ్ బాస్ని నేను చూసే విధానం అది. బిగ్ బాస్లో ఉన్నప్పుడు సోనియా చెప్పిన మాటలు ఇవి. అయితే BIGGBOSS నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, BIGGBOSS అనేది నేను చూసిన BIGGBOSS ఇది కాదు. ఇంత క్రూరంగా, ఇంత దారుణంగా నన్ను చూపిస్తారని అనుకోలేదు. BIGGBOSS ఎడిటింగ్ల వల్ల లేనిది ఉన్నట్లుగా చూపిస్తే నా పర్సనల్ లైఫ్ ఏమవుతుందని కూడా ఆలోచించలేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు సోనియా. బిగ్ బాస్పై మాత్రమే కాకుండా BIGGBOSS హోస్ట్ నాగార్జునపై కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. నాగార్జున గారి ముందు కూడా నేను మాట్లాడకపోవడానికి కారణం ఉంది. ఫస్ట్ వీక్లో నేను బాగా ఆడాను. రెండో వారం కూడా బాగా ఆడాను. వీకెండ్లో ఆయన వచ్చి సెల్ఫ్ డౌట్ వద్దని అన్నారు. నేను ఆయన వస్తారు, ఆయన జడ్జిమెంట్ ఏమిస్తారా అని ఎదురు చూసేదాన్ని. నాకు సెల్ఫ్ డౌట్ ఉండేది. ఫిజికల్ గేమ్లు కూడా సరిగా ఆడలేకపోతున్నాను కాబట్టి ఏమంటా అని సెల్ఫ్ డౌట్ ఉండేది. కానీ ఆయన నా గేమ్ గురించి చెప్పకుండా నేను నిఖిల్పై అలగడం గురించి మాట్లాడారు. అది నిజం కాదు. నేను నిఖిల్పై అలగలేదు. మీకు చూపించింది మొత్తం రాంగ్. నేను ఆ రోజు ఫీల్ అవ్వడానికి కారణం ఏంటంటే, నేను నా కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నా. అది హౌస్లో వాళ్ళంతా తినేశారు. అరే తన కోసం కొంచెం కూడా ఉంచలేదే అని చాలా బాధపడ్డాను. ఒక్కరు కూడా ఆలోచించలేదు. అందరూ కలిపి నిఖిల్ని నా దగ్గరకు పంపించారు. ఏంట్రా బాబు ఇలా చేశారన్నట్లుగా నేను అడిగాను అంతే. నిఖిల్ చీఫ్గా ఉన్నారు కాబట్టి ఎవరు తిన్నారో లేదో చూడాల్సిన బాధ్యత ఉంది. కానీ నన్ను పట్టించుకోలేదని ఫీల్ అయ్యా. దాన్ని పట్టుకొచ్చి నాగార్జున సార్ వీకెండ్లో నువ్వు అలిగావని అన్నారు. అదే పాయింట్ని నామినేషన్లో విష్ణుప్రియ లేవనెత్తింది. అక్కడ మనకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వరు. ఒకవేళ మాట్లాడినా కూడా ఎడిటింగ్లో లేపేస్తారు. ఇక నాలుగో వారంలో కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. యష్మి గురించి నాగార్జున గారు అడిగినప్పుడు నేను వివరణ ఇచ్చాను. ఆ తర్వాత నబీల్ని అనర్హుడిగా ప్రకటించడంపై నిఖిల్ను ఇన్ఫ్లుయెన్స్ అయ్యావా అని అడిగారు. మిస్ ఫెయిల్ అవడానికి ఏ మిస్ నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసింది అని నాగార్జున గారు కూడా నన్ను ఉద్దేశించి అన్నారు. నిజానికి నేను నిఖిల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. అదే విషయం బ్రేక్లో సీతతో మాట్లాడుతుంటే ఆమె రివర్స్ అయింది. నిఖిల్ తరపున నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అంది. ఆ తర్వాత నాగ్ సార్ వచ్చి బ్రేక్కి వెళ్ళొచ్చేలోగా గొడవ అని అన్నారు. నిఖిల్ని లేవదీసి నీ తరపున నువ్వు నిర్ణయం తీసుకోలేవా అని అడిగారు. నన్ను ఒక్క మాట కూడా అడగలేదు. నేను ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు, నిర్ణయం తీసుకుంది నిఖిల్ అని సీతతో చెప్పకపోతే ఆ ఫాల్స్ న్యూస్ని పొడిగించుకుంటూ పోతారని వెళ్ళి చెప్పాను. యష్మి విషయంలో ఆమె మాట్లాడిన దాన్ని ఆమె స్ట్రాటజీ కావచ్చు కదమ్మా అని అంటారు. నా విషయానికి వచ్చేసరికి అది నా స్ట్రాటజీ కాదా? నేను నా గేమ్ పాయింట్ ముందుకు వెళ్ళి ఆడడం నా గేమ్ స్ట్రాటజీ అని నాగార్జున గారు అనుకోవచ్చు కదా, అదెందుకు మాట్లాడటం లేదు? ఆమె నన్ను ఇలా అన్నది సార్ అని చెప్పినా కూడా పట్టించుకోరు. నాగార్జున సార్ వీకెండ్లో ఏదైతే జడ్జిమెంట్ చేస్తారో దానిపైనే నామినేషన్స్ వేస్తారు. అలాంటప్పుడు నాగార్జున గారు కరెక్ట్గా చెప్పాలి. కరెక్ట్గా చెప్పకపోయినా కనీసం సైలెంట్గానే ఉండాలి. అంతే తప్ప ఫాల్స్ న్యూస్ని స్ప్రెడ్ చేయకూడదు. తప్పుడు స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. లేని తప్పును తప్పు అని చెప్తే అదే కంటిన్యూ అవుతుంది. నా రియాలిటీ వాళ్ళు చూపించడం లేదని నాకు అర్థమైంది. అందుకే శనివారం ఎపిసోడ్ షూట్ తర్వాత ఆదివారం ఎపిసోడ్ షూట్ కూడా నేను రెడీ అవ్వలేదు. నేను ఇక హౌస్లో ఉండలేను, వెళ్ళిపోతా అని ఫిక్స్ అయ్యా. ఈ వారం ఎలిమినేట్ చేయకపోతే అభయ్లా ఏదోటి చేసైనా వెళ్ళిపోవాలనుకున్నా.
నా గురించి హౌస్లో వాళ్ళకే క్లారిటీ లేదు. అక్కడ నేను ఏది మాట్లాడితే దానిపై మళ్లీ నామినేట్ చేస్తారు. అందుకే నేను మాట్లాడలేదు. కానీ స్టేజ్ మీదకు వచ్చిన తర్వాత నాగార్జున సార్తో మాట్లాడాను. కానీ అది కూడా ఎడిటింగ్ చేసి చూపించారు. అన్ని చోట్లా ఎడిట్ చేసి చూపిస్తే ఇంకేం చేయాలి? నేను నమ్మిన బిగ్బాస్ ప్లాట్ఫామ్ ఇది కాదు. నా గురించి తప్పుగా మాట్లాడుకున్నంత మాత్రాన నన్ను నేను మార్చుకోను. కాన్ఫిడెన్స్ అనుకున్నా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకున్నా కూడా అది నేనే. తడికత్తితో గొంతు కోయడం నాకు రాదు. చెప్పే విధానాన్ని మార్చుకోవాలని అనుకున్నా కానీ కుదరడం లేదు. అవతలి పర్సన్ని బట్టే నా రియాక్షన్ ఉంటుంది. ఎవరి కోసమో నన్ను నేను మార్చుకోను. This is Sonia Akula. నేను వద్దనుకున్నా కాబట్టే హౌస్ నుంచి బయటకు వచ్చా. ఇప్పటికే నేను బిగ్బాస్ విన్నర్ని అంటూ తన తీరు మార్చుకోనన్నది సోనియా.